Welcome to Agmarks. Andhra Pradesh ప్రభుత్వం సాదా బైనామాలపై రైతులు సంవత్సరాలుగా ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించేందుకు మరో కీలక నిర్ణయం తీసుకుంది. తెల్ల కాగితాలపై వ్యవసాయ భూములు కొనుగోలు చేసిన చిన్న సన్నకారు రైతులకు పెద్ద ఊరట కలిగేలా ప్రభుత్వం సాదా బైనామా భూముల క్రమబద్ధీకరణకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఈ నిర్ణయం అమల్లోకి రాగానే రిజిస్ట్రేషన్ చేయని భూమి కొనుగోలు పత్రాలు కూడా చట్టబద్ధంగా మారి రైతులు తమ భూములపై హక్కులను అధికారికంగా పొందగలుగుతారు. ప్రభుత్వం ఈ క్రమబద్ధీకరణలో రెండు వేల ఇరవై నాలుగు జూన్ పదిహేను వరకు జరిగిన భూముల కొనుగోలును మాత్రమే పరిగణలోకి తీసుకుంటోంది. ఈ పథకానికి అర్హులైన రైతులు రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ ముప్పై ఒకటి లోపు దరఖాస్తు చేసుకునే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ క్రమబద్ధీకరణ ప్రక్రియలో రైతులకు స్టాంప్ డ్యూటీ, రిజిస్ట్రేషన్ ఫీజుల మినహాయింపు లభిస్తుంది. అంటే రెండు వేల ఇరవై నాలుగు జూన్ పదిహేను నాటికి సాదా బైనామా పత్రాలు రాసుకున్న భూములపై హక్కులు పొందడానికి రైతులు ఎలాంటి అదనపు రుసుము చెల్లించాల్సిన అవసరం లేదు. ఇది ఆర్థికంగా భారమైన రుసుములు భరించలేని చిన్న సన్నకారు రైతులకు ఎంతో ఉపశమనం కలిగిస్తుంది. గతంలో కూడా ప్రభుత్వం సాదా బైనామాల క్రమబద్ధీకరణకు అవకాశం ఇచ్చింది. అయితే ఆ గడువు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ముప్పై ఒకటితో ముగిసింది. రైతులు ఎదుర్కొంటున్న సమస్యలు, వారి అభ్యర్థనలు, సాగు భూములపై చట్టబద్ధ హక్కుల అవసరాన్ని పరిగణలోకి తీసుకుని ప్రభుత్వం ఈ గడువు మళ్లీ పొడిగించి రైతులకు మరోసారి ఈ అవకాశం కల్పించింది. ఈ నేపథ్యంలో రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి సాయి ప్రసాద్ సాదా బైనామాల క్రమబద్ధీకరణకు సంబంధించిన వివరణాత్మక మార్గదర్శకాలు జారీ చేశారు. దరఖాస్తు అందిన తర్వాత తొంభై రోజుల్లోగా పూర్తి స్థాయి పరిష్కారం ఇవ్వాలని, తుది ఉత్తర్వులు ఇవ్వకపోతే దరఖాస్తు ఇంకా పెండింగ్లో ఉన్నట్టే అని గమనించాలని ఆదేశాల్లో స్పష్టంగా పేర్కొన్నారు. వివరణ పూర్తయిన అనంతరం సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో అసలు అన్రిజిస్టర్డ్ పత్రాలను దాఖలు చేసి రైతులకు సర్టిఫికేట్ను జారీ చేయాలని సూచించారు. ఈ క్రమబద్ధీకరణ పథకం కేవలం గ్రామీణ ప్రాంతాల్లో సాగు భూములకు మాత్రమే వర్తిస్తుంది. దీనివల్ల గ్రామీణ ప్రాంతాల్లోని చిన్న సన్నకారు రైతులు తమ భూములను చట్టబద్ధ గుర్తింపు పొందగలుగుతారు. చిన్న రైతులు అంటే రెండు పాయింట్ ఐదు ఎకరాల మాగాణి లేదా ఐదు ఎకరాల మెట్ట భూమి, సన్నకారు రైతులు అంటే ఒకటి పాయింట్ రెండు ఐదు ఎకరాల మాగాణి లేదా రెండు పాయింట్ ఐదు ఎకరాల మెట్ట భూమి ఉన్నవారు ఈ పథకానికి అర్హులు. రైతు అర్హతను నిర్ణయించే సమయంలో ఆయన వద్ద ఉన్న సొంత భూమితో పాటు సాదా బైనామాల ద్వారా పొందిన భూమిని మొత్తం లెక్కలో పరిగణించాలి. అంతేకాకుండా దరఖాస్తు చేసుకున్న వ్యక్తి ఆ భూమిని ప్రస్తుతం సాగు చేస్తూ ఉండడం తప్పనిసరి. అడంగల్లో అనుభవదారుగా పేరు ఉండడం సరిపోతుంది. అది లేకపోయినా శిస్తు రసీదు అంటే భూమి పన్ను చెల్లింపు రసీదులు, ఈ క్రాప్ వివరాలు వంటి ఆధారాలపై కూడా అర్హత నిర్ధారించబడుతుంది. దీంతో సాదా బైనామా భూముల క్రమబద్ధీకరణ ప్రక్రియ మరింత సులభంగా మారింది. దరఖాస్తు ప్రక్రియ కూడా సులభమే. రైతులు తమ మండలంలో ఉన్న మీ సేవ, గ్రామ, వార్డు సచివాలయాల్లో ఫామ్ పదితో దరఖాస్తు చేసుకోవచ్చు. భూములు కొనుగోలు చేసిన వారు లేదా అమ్మిన వారు ఇద్దరూ దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తులు అందిన తర్వాత స్థానిక తహసీల్దార్, నోటిఫికేషన్ జారీ చేసి ప్రజలకు సమాచారం అందిస్తారు. ఊరూరా ప్రచారం చేసి అందరికీ అవకాశం కల్పిస్తారు. ప్రభుత్వం సూచించినట్లుగా అన్ని దరఖాస్తులను ఫస్ట్ కమ్ ఫస్ట్ విధానంలో పరిశీలించి సమర్పించిన తేదీ నుంచి తొంభై రోజుల్లో పరిష్కరించాలి. ఈ నూతన నిర్ణయం రైతులు సంవత్సరాల నుండి వస్తున్న సమస్యలను పరిష్కరించే దిశగా, అలాగే గ్రామీణ ప్రాంతాల్లో వేలాది చిన్న సన్నకారు రైతులు తమ భూములపై చట్టబద్ధ హక్కులు పొందడానికి ఇది మార్గంగా చెప్పుకోవచ్చు.